తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని. So that's a decision. ప్రభు యొక్క పిలుపుకు మనం నిర్ణయం చేసుకోవడము, తీర్మానం చేసుకోవడము, లోబడ్డం చాలా ప్రాముఖ్యమైంది. ఆ తర్వాత ఆ తీర్మానానికి ఈ యవనస్తులు చెల్లించినటువంటి వెల చిన్నది కాదు. 2వ అధ్యాయంలో యోసేపు తన యొక్క వృత్తిని సైతం పణంగా పెట్టాల్సి వచ్చింది యేసుక్రీస్తు కోసం. రిస్క్ పే చేయాల్సి వచ్చింది. యేసుక్రీస్తు శిశువుగా ఉంటుండగానే ఆయన పట్టుకున్న ఐగుప్తు దేశానికి రాత్రికి రాత్రి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇలా దూత చెప్పాడు, లెగిసాడు, వెళ్ళి. ఆయన దూత ఎప్పుడు కనబడినా వెంటనే లోబడి ఈయన. మళ్ళీ ఒక గంట 2 గంటల ఆలస్యం లేదు. రాత్రికి రాత్రి వెళ్ళిపోవడం అంటే దారిలో ఏం తినాలి, లేకపోతే పక్కింటి వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకుందామా, ఈయన ఆల్రెడీ టేబుళ్ళు కుర్చీలు ఇవన్నీ ఆర్డర్లు వచ్చి ఉంటాయి, సగం చేసి ఉంటాడు, అవి ఇచ్చేయాలి కదా, ఎవరి దగ్గర అప్పులు ఉన్నాయో లేవో మనకు తెలియదు. ఇవన్నీ వదిలేసి ఒక్కసారిగా రాత్రికి రాత్రి అన్నీ పోతే ఇంక బిజినెస్ ఏమవుతుంది? పోనీ వేరే దేశం వెళ్తే అక్కడ బిజినెస్ ఏమన్నా ఇక్కడ ఉన్నట్టు ఉంటుందా? అక్కడ టేబుల్ వేరు, అక్కడ వ్యాపారం వేరు, అక్కడ సిస్టమ్ వేరు, అక్కడ ఎవడెత్తాడు వ్యాపారం? ఒక్క నిర్ణయము ప్రభువు యొక్క ఆజ్ఞకు లోబడేటువంటి విషయంలో ఆయన పిలుపుకు లోబడినప్పుడు దేవుడు మన యొక్క జీవితానికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన పిలుపునిచ్చినప్పుడు మనం లోబడితే ఆ తర్వాత చాలా పే చేయాల్సి వస్తుంది. మరియా చాలా పే చేసింది. అమ్మా నీ యొక్క హృదయంలో నుంచి ఒక ఖడ్గం దూసుకుపోద్ది అని చెప్పాడు. తన జీవితం అంతా ఆ దూసుకుపోయేటువంటి ఖడ్గము చేత ఆమె జీవించాల్సి వచ్చింది. కానీ దేవుడు పిలిచినప్పుడు ఆమె లోబడింది ఇమ్మీడియట్గా. అన్క్వశ్చనబుల్ ఒబీడియన్స్ అంటాం చూడండి. ఇక మళ్ళీ ఏ ప్రశ్న లేని లోబడట.